RAJAHMUNDRY లలితానగర్ నామన ధనరాజు వీధిలో 27వ సంవత్సరం దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు నామనవాసు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆలయ అర్చకులు పాకల ప్రసాద్, గోపాలం పురోహితులు చేతుల మీదుగా శనివారం చండీ హోమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులకు అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ మండపంలో శాస్త్రోక్తంగా వేద మంత్రాలతో చండీ హోమం జరిగింది. భక్తులు భారీ ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఉదయం నుంచి ఆలయం వద్ద ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. గూడా మాజీ చైర్మన్ గన్నికృష్ణ, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు, రూడా మాజీ chairperson Medapati Sharmila Reddy, Janasena city incharge Anusri Satyanarayana, chamber మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు, జనసేన కార్పొరేషన్ అధ్యక్షుడు why Srinu, Rajamahendri విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వర్రెడ్డి, ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, మాజీ కార్పొరేటర్లు గాదిరెడ్డి పెదబాబు, జవ్వాది మురళీకృష్ణ, పంతం కొండలరావు, ఇసుకపల్లి శ్రీనివాస్, గూడూరి రాధిక, వాకచర్ల కృష్ణ, పెనుగొండ విజయభారతి, పలువురు నాయకులు కుక్క తాతపాయి, బాలాజీరెడ్డి, మల్లా వెంకటరాజు, గుదే రఘునరేష్, బాషా లిమ్రా, తాతాజీ, శ్రీపాదమోహన్, పెనుగొండ రామకృష్ణ, నాగార్జున, పిల్ల సతీష్, శ్రీరాములు, అంచి, లలితానగర్ ఫ్రెండ్ సర్కిల్ వార్డు పెద్దలు తదితరులు హోమాన్ని అమ్మవారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ కమిటీ తరపున ఘనంగా స్వాగతం పలికి తీర్థప్రసాదాలు అందజేశారు. శరన్నవరాత్రి సందర్భంగా ఈ చండీ హోమం చేయటం ద్వారా లోక కళ్యాణార్థంతో పాటు స్థానిక ప్రజలందరికీ మేలు జరుగుతుందని వేద పండితులు పేర్కొన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
సమర్పయామి నమః స్వాహా.
సమర్పయామి నమః స్వాహా.
ఇలాగే.
ఆదివేద సనపరదుర్గాన విశ్వ తామధ్యవర్ణాం దోషాజ్వలం దేవీం వైరోచనే కర్మఫలవిశిష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. లలితానగర్ నాలుగో వీధిలో ఉన్నటువంటి
హృతే స్వాహా.
భవానీకు
జై.
పరిషద్.